bhadradri kothagudem dist aswaraopeta Mandal పరిధిలోని gandlagudem గ్రామంలో కాంగ్రెస్ బీజేపీ పార్టీల నుండి 15 కుటుంబాలు మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. గాండ్లగూడెంలో బీఆర్ఎస్ నాయకులు నవీన్ నివాసం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కొత్తగా పార్టీలో చేరిన 15 కుటుంబాల వారికి బీఆర్ఎస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో brs party సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు గవర్నమెంట్కి చాలా డిఫరెంట్ ఉంది సార్. ఒక రైతు బంధు తినడం లేదు, పెన్షన్లు తినడం లేవు. ఈ నిరుపేదలు కూడా 12,000 అన్నారు, గ్యాస్ ఏమీ లేవు సార్. మరి మేము ఎవరికి వెళ్ళి చెప్తున్నా అని మా రాజకీయం మా రాష్ట్రం అని చెప్తున్నారు సార్. మాకు న్యాయం చేసే ఎవరు పెద్ద మనుషులు అడిగినా మాకు ఎవరు న్యాయం చేయట్లేదు సార్. మీరు వచ్చారని తెలిసి నేను పని కాడ నుంచి గబగబా వచ్చేసాను సార్. 12,000 అన్నారు సార్. నిరుపేదలకి 12,000 ఇది ఉపాధి హామీ పనులు అన్నారు. మాకు సెంటు పొలం లేదు సార్. నన్నే తీసుకోండి సార్, సెంటు పొలం లేదు. నేను ప్రతి సంవత్సరం గతంలో కొన్ని సంవత్సరాలు మేటికి చేశాను. తర్వాత ఏమో నేను అడుగుతుంటే వచ్చింది వచ్చింది అంటున్నారు. వచ్చింది ఏంటి అసలు సెంటు పొలం లేని వాళ్ళకి 12,000 అన్నారు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. మరి ఏ న్యాయం చేయట్లేదండి. అడుగుతుంటే ఏమో నాకు జీరో బిల్లులు అన్నారు. జీరో బిల్లులు మాకైతే రాలేదు సార్. గ్యాస్ అన్నారు, అది లేదు. రైతు బంధు తినడం లేదు, ఏది తినడం లేదు సార్. ఎవరిని అడిగినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు అన్ని మంచిగా న్యాయం జరిగింది సార్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మచ్చా గారి నాయకత్వం, మచ్చా గారి నాయకత్వం.
ఓకే అండి, మీరు ఒకసారి కప్పు ఒకసారి ఇటు చూడరా. అది కప్
కేసీఆర్ నాయకత్వం.
ఒకసారి ఇటు చూడండి, ఒకసారి ఇటు చూడండి. నెక్స్ట్ అటు వెళ్ళు, అటు వెళ్ళిపో, అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు. ఇదేనా?
వాళ్ళు మనోళ్ళే, పాతోళ్ళే వాళ్ళు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
మన మిత్రుడు రాంబాబు గారు, అలాగే ఆయనతో 10-15 కుటుంబాలు మరి గాళ్ళగూడెంలో ఎంతో మారుమూల ప్రాంతం ఇది అశ్వారావుపేటకి. అయినా ఇక్కడ వాళ్ళు ఇదివరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ఏదైతే అది ఇచ్చాను. అలాగే దాని మీద మొన్న ఎలక్షన్లో మనం కొద్ది తేడాలో ఓడిపోవాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసే మరి వాగ్దానాలు చూశారు మన కార్యకర్తలు ఏంటి అన్ని పార్టీ వాళ్ళు. మరి అదే రకంగా brs party మరి ఉన్నప్పుడు అన్ని రకాలుగా మరి చిన్నకారు రైతులకి, ట్రైబల్స్కి, మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి అందరికీ brs party కాపాడిందని మరి వాళ్ళు మరి అందరూ మరి మీ పార్టీలోకి వస్తామని ఆహ్వానించడం జరిగింది. మరి మొన్న వారం 4 రోజుల నుంచి మన వాళ్ళు ఫోన్ చేసి మేము పార్టీలోకి వస్తాం సార్ అని అంటే మరి ఇక్కడ ఎంపీపీ గారు, మోహన్ రెడ్డి గారు, మరి మన నవీన్ గారు, మన ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ మరి రావాలి సార్ అంటే రావడం జరిగింది. అదే రకంగా మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా పార్టీలో జరగడం జరిగింది. అదే రకంగా మీ కాలుగూడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఎప్పుడు ఏ నిమిషంలో మీరు ఫోన్ చేసినా మీకు నేను అండగా ఉంటా అన్ని రకాలుగా. ఎందుకంటే మనం రాజకీయాల్లో అందరినీ కలిపిపోయే పరిస్థితి ఉంది, మీకు కూడా తెలుసు. మరి ఇక్కడున్న మరి పెద్ద పెద్దలకి అందరికీ కూడా తెలుసు. మన వాళ్ళు అప్పుడు ఇక్కడ మాకు సహకారం చేశారు మహిళలు కూడా. అదే రకంగా మీకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా మీకు హామీ ఉంటుందని మీ దగ్గర సెలవు.
నమస్కారం. ఈ రోజున అశ్వారావుపేట నియోజకవర్గంలో ఉన్న అశ్వారావుపేట మండలంలోని ఈ gandlagudem గ్రామ పంచాయతీలో వివిధ పార్టీల నుంచి అనగా బీజేపీ కానీ అలాగే టీడీపీ కానీ ఆ యొక్క పార్టీలోంచి ఇవాళ brs party మీద మా యొక్క మాజీ శాసనసభ్యులైన శ్రీ మచ్చ నాగేశ్వరరావు మీద అభిమానంతోనూ మరియు నమ్మకంతో కూడా ఒక 10 నుంచి 15 కుటుంబాలు ఇవాళ ఈ పార్టీలో జాయిన్ అవ్వటం చాలా ఆనందదాయకం. ఇంకా ముందు ముందు ఈ ప్రభుత్వ నిరంకుశ ప్రభుత్వంపై ఈ ప్రజలు భారీ ఎత్తున రావడానికి సన్నాహాలు చేస్తారని మాకు ఒక సమాచారం కూడా ఉన్నది. కానీ మేము కూడా ఇంకా ఆగి ఇంకెవరెవరిని తీసుకోవాలి, ఇంకా ఇక్కడ గ్రామాల్లో ఉన్న మా పాత కార్యకర్తల మనోభావాలకు అనుకూలంగానే అందరినీ కూడా మేము జాయిన్ చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మా
నేను ఇదివరకు టీడీపీ బీజేపీ పార్టీలో పనిచేశా గతంలో. ఇప్పుడు టీఆర్ఎస్ ఆధ్వర్యంలో పార్టీలో అందరి సమక్షంలో జాయినింగ్ తీసుకున్నాను. బీజేపీ కాంగ్రెస్ నుంచి 10 కుటుంబాలు దగ్గర దగ్గర జాయినింగ్ అయ్యింది. ఇంకా త్వరలో ఇంకా కొద్దిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది.